Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో మీరు మా రాఖీ పండగ సెలబ్రేషన్ని చూడబోతున్నారు. మా మామ ఉదయాన్నే వచ్చేసాడనమాట వాళ్ళ అక్కతో రాఖీ కట్టించుకోవడానికి. ఇంకా మా మమ్మీ యాజ్ యూజువల్ ఇంకా సాంప్రదాయాలన్నీ పాటిస్తూ తనకి రాఖీ కట్టేసింది. ఇక్కడ ఏంటి విషయం అంటే మా మామకి మొత్తం ఐదు మంది సిస్టర్స్, అంటే మా మామ వాళ్ళు సిక్స్ మెంబర్స్ అనమాట. ఈయన ఐదు మంది అక్కలకి గారాల తమ్ముడు అనమాట. సో ఫస్ట్ ఇంకా నల్లగల్వలో ఉండిండే కాబట్టి అక్కడ ఇద్దరు అక్క వాళ్ళతో రాఖీ కట్టించుకొని ఇంకా మా మమ్మీ దగ్గరికి కూడా వచ్చాడు. ఎవ్రీ రాఖీకి ఖచ్చితంగా మా మామ మర్చిపోకుండా మా అక్క దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి మా మమ్మీ దగ్గరికి వచ్చేస్తాడు. మామూలుగా అయితే రాఖీలు వచ్చేసి సిస్టర్స్ బ్రదర్స్ దగ్గరికి వెళ్ళి కడతారు కదా, కానీ ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా మా మామనే మా మమ్మీ దగ్గరకు వచ్చి కట్టించుకుంటాడనమాట. అది మా మామకు అలవాటు. అదేదో బాగుంది కదా, ఎప్పుడు మనమే వెళ్ళి కట్టడం ఎందుకు, తమ్ముడే వచ్చి కట్టించుకుంటే బాగుంటుంది కదా. ఇక్కడ మా అక్క మా మమ్మీకి తాంబూలం ఇస్తుంది, ఎందుకంటే మా మామ వైఫ్ మా అక్కనే కదా, సో అందుకోసమే మా అక్క తాంబూలం ఇస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చుట్కీ భీమ్కి రాఖీ కడుతుంది. ఇది చుట్కీ ఫస్ట్ రాఖీ అనమాట. నార్మల్గా రిషిక మిస్ అయిందనమాట. పోయిన ఇయర్ అటు పోయిన ఇయర్ భీమ్కి రాఖీ కట్టింది, కానీ ఈ ఇయర్ దూరంగా ఉండడం వల్ల రిషిక మిస్ అయ్యింది. ఈసారి ఫస్ట్ రాఖీ వచ్చేసి చుట్కీ కడుతుంది అనమాట భీమ్ గానికి. ఇలా చిన్నపిల్లలు రాఖీ కడుతుంటే చాలా క్యూట్గా ఉంటుంది కదా.
ఇంకా మా అత్త
వచ్చింది మా డాడీకి రాఖీ కట్టడానికి. మా అత్త వచ్చేసి నంద్యాలలో ఉంటుంది. తను ఎవ్రీ ఇయర్ మేము ఎక్కడ ఉన్నా కానీ రాఖీ రోజు మాత్రం ఖచ్చితంగా మా ఇంటికి వస్తుందన్నమాట వాళ్ళ బ్రదర్కి రాఖీ కట్టడానికి. అలాగే ఆమె కూడా దగ్గర దగ్గర లెవెన్ థర్టీ ఆ టైంలో వచ్చేసింది అనమాట రాఖీ కట్టడానికి. ఇంకా యాజ్ యూజువల్ సాంప్రదాయాలు పాటించుకుంటూ తను కూడా రాఖీ కట్టేసింది. మా అత్త ఎవ్రీ ఇయర్ ఫస్ట్ మా పెద్దనాన్నకు రాఖీ కడుతుందన్నమాట. ఆయన నంద్యాలలోనే ఉంటాడు. సో ఫస్ట్ అక్కడ రాఖీ కట్టిన తర్వాత వెంటనే ఇక్కడికి బయలుదేరుతుంది. ఇంకా మేము ఇప్పుడు ప్రజెంట్ ఆత్మకూరులో ఉన్నాం కాబట్టి ఆత్మకూరుకు వచ్చిందనమాట. ఇంకా రాఖీ కట్టి ఆశీర్వదించింది. ఆ తర్వాత మా మమ్మీ తాంబూలం కూడా ఇచ్చింది మా అత్తకి. రాఖీ పండగకి నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ అవుట్ఫిట్ జస్ట్ థౌజండ్ లోపలే వచ్చేసింది అనమాట. మీకు ఈ అవుట్ఫిట్ లింక్స్ కావాలంటే చెప్పండి, ట్యాగ్ చేస్తాను. ఇంకా ఏంటి అన్నీ చెప్తున్నారు, మీరు ఎప్పుడు కడతారు రాఖీ అని అనుకుంటున్నారా? ఇంకా స్టార్ట్ అవుతున్నానండి. మా బ్రదర్స్ అందరు నల్లగాలో ఉన్నారనమాట. సో నేను స్కూటీలో వెళ్తున్నాను. ఇంకా మా సిస్టర్ మా మామ వాళ్ళు కారులో వస్తున్నారనమాట. స్కూటీతో అవసరం ఉందని చెప్పేసి నేను సపరేట్గా వెళ్తున్నాను అనమాట.
ఇంకా నల్లగల్వకు వచ్చేసాను. ఇంకా చూస్తున్నాను మా బ్రదర్స్ అందరూ ఒకరి తర్వాత ఒకరు కనిపించకుండా పోయారనమాట, పనులలో బిజీగా ఉన్నారు. సో అందరూ ఒకటేసారి వస్తే కడదామని అనుకున్నాను, కానీ ఇంకా లేట్ అయ్యేలాగుంది, ముహూర్తం దాటిపోయేలాగుంది అని చెప్పేసి ఇంకా నేను ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. నేను ప్రాసెస్ స్టార్ట్ చేసేదానికి ముందు మా ఇంకొక మామ కూడా వచ్చాడు. మా ఇంకొక మామ వస్తే మా ఇద్దరు పిన్ని వాళ్ళు మా మామకి రాఖీ కట్టారనమాట. రాఖీ కట్టినందుకు మామ తాంబూలం కూడా ఇచ్చాడు ఇద్దరు సిస్టర్స్కి. ఇక్కడ పసుపు దారాలు ఉన్నాయి కదా, ఆ పసుపు దారాలని నిన్న వరలక్ష్మి వ్రతం రోజు నేను పూజించుకున్నాను అనమాట. ఆ పసుపు దారాలకి ఒక మామిడాకు, ఆ మామిడాకులో కుంకుమ పసుపు పెట్టి ఇలా రక్షాబంధన్గా తయారు చేసుకొని కడితే చాలా మంచిదని చెప్పేసి పండితులు చెప్పారనమాట. సో అందుకోసమే నేను ఏం చేశానంటే ఫస్ట్ ఈ రక్షాబంధన్ కట్టి తర్వాత నేను కొనుక్కొచ్చిన రక్షాబంధన్ కట్టాలని ఫిక్స్ అయిపోయాను. సో అందుకోసమే నేను వీటిని సాంప్రదాయబద్ధంగా తయారు చేసుకొని ఈ రక్షాబంధన్ని కూడా మా బ్రదర్స్కి కట్ట కట్టాలనుకొని నేను ఇవి తయారు చేస్తున్నాను అనమాట. నేను మర్చిపోయి ఆకు బయట సైడ్ ముడిచి చేస్తుంటే మా మామ అలా కాదు ఇలా ముడిచాలి, లోపలికి ముడుచుకోవాలని అంటే మళ్ళీ నీట్గా తయారు చేసుకున్నాను అనమాట అన్ని రక్షాబంధన్లు. ఫస్ట్ నా ఫేవరెట్ తమ్ముడు అనమాట వీడు, వీడి పేరు షణ్ముఖ్ ఆయుష్. మీరు లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా చూసింటారు, లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా నేను ఈ విషయాన్ని చెప్పింటాను. ఇంకా ఫస్ట్ వాడినే కూర్చోబెట్టుకున్నాను అనమాట రాఖీ కట్టడానికి, ఎందుకంటే బ్రదర్స్ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో నిమగ్నమై ఉన్నారు. సో ఎందుకు డిస్టర్బ్ చేయాలి, అందులో నా ఫేవరెట్ కదా వీడని చెప్పేసి ఫస్ట్ వీడికే రాఖీ కడుతున్నాను అనమాట. ఫస్ట్ సాంప్రదాయబద్ధంగా మనం పసుపు దారంని కట్టుకున్న తర్వాత మళ్ళీ నేను తెచ్చిన బయట కొనుక్కొని వచ్చిన రక్షాబంధన్ని కూడా కట్టేశాను. ఇంకా తర్వాత స్వీట్ తినిపిస్తున్నాను. స్వీట్ తినిపిస్తే తక్కువ కొంచెం పెట్టు అక్క అని చెప్పాడనమాట వాడు. నేను అప్పుడు ఏం చెప్పానంటే ఇవి నేను ఓన్గా నా చేతులతో ప్రిపేర్ చేశాను, ఫస్ట్ టేస్ట్ చెయ్యి, ఆ తర్వాత నువ్వు వద్దంటే అప్పుడు చూద్దాం అనుకున్నాను. ఆ తర్వాత ఇంకా వాడికి హారతి ఇచ్చేసి మొక్కుకున్నాను. ఆ తర్వాత మా సిస్టర్ కూడా ఫస్ట్ సోనుకే రాఖీ కట్టిందనమాట. ఎందుకంటే చెప్పాను కదా యాజ్ యూజువల్ మా బ్రదర్స్ బిజీగా ఉన్నారనమాట కుకింగ్ విషయంలో. సో అందుకోసమే ఇంకా సోనుకు రాఖీ కట్టిన తర్వాత మళ్ళీ మిగతా ఇద్దరు తమ్ముళ్ళకు కూడా రాఖీ కట్టింది. మిగతా ఇద్దరు తమ్ముళ్ళు ఎవరంటే సోను ఓన్ బ్రదర్ చిన్ను అనమాట, ఇంకొక పిన్ని కొడుకు లక్కీ, వాళ్ళకు కూడా రాఖీ కట్టేసింది. తను రాఖీ కట్టిన తర్వాత మళ్ళీ నేను స్టార్ట్ చేశాను అనమాట రాఖీ కట్టడం, ఎందుకంటే ఇద్దరం వీడియోస్ తీసుకోవాలి కదా. సో అందుకోసమే తను రాఖీ కట్టేటప్పుడు నేను వీడియో తీశాను, నేను రాఖీ కట్టేటప్పుడు తను వీడియో తీసింది అనమాట. నేను రాఖీ కట్టేటప్పుడు ఇంకా ఫస్ట్ మన సాంప్రదాయ ప్రకారం ఫస్ట్ రాఖీ వచ్చేసి మరి పసుపు దారం కట్టేశాను. ఆ తర్వాత మళ్ళీ రాఖీ కట్టేసి వాళ్ళ ఇద్దరికి స్వీట్ తినిపించి బొట్టు పెట్టి, మెయిన్లీ ఫస్ట్ నేను ఆ విషయం చెప్పడే మర్చిపోయాను, ఫస్ట్ బొట్టు పెట్టాలండి, నేను కూడా బొట్టే పెట్టాను ఫస్ట్. ఆ తర్వాత రాఖీస్ కట్టాను. రాఖీ కట్టేటప్పుడు కూడా మనం రాఖీకి కుంకుమ పసుపు పెట్టి కట్టాలంట.
ఇది నాకు రీసెంట్గా తెలిసింది కాబట్టి నేను ఈ సంవత్సరం పాటించాను. ఎవ్రీ ఇయర్ నార్మల్గానే కట్టేసేదాన్ని నేను కూడా, బట్ ఈ సంవత్సరం తెలిసింది కదా, తెలిసినప్పుడు చేయకుండా ఎట్లా ఉంటాము, సో అందుకోసమే నేను ఈసారి బాగా సాంప్రదాయాన్ని పాటిస్తూ చేశానన్నమాట. ఈ లాస్ట్ క్యూట్గా కూర్చున్న చూడు, వాడు ఇంకో పిన్ని కొడుకు అనమాట. వాడి పేరు రిత్విక్ నాయక్, బట్ నేను వాడిని ముద్దుగా రీతు రీతు అని పిలుచుకుంటుంటాను. ఇంకా చిన్నుకు రాఖీ కట్టడం అయిపోయింది. ఇంకా లక్కీ వచ్చాడనమాట. లక్కీ వచ్చేసి సావిత్రి పిన్ని కొడుకు అనమాట. లక్కీకి నేను లాస్ట్ ఇయర్ నా చేతులతో రాఖీ కట్టలేకపోయాను, ఇచ్చి పంపిస్తే వాడే రాఖీ రోజు కట్టుకున్నాడు అనమాట. ఈ ఇయర్ మాత్రం త్రీ డేస్ హాలిడేస్ రావడం వల్ల లక్కీ కూడా నల్లగాల్వకు వచ్చాడు. హ్యాపీగా వాడికి కూడా రాఖీ కట్టేశాను అనమాట. ఇక్కడ రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత ఇంకా వీడు రెడీగా ఉన్నాడు అనమాట. వీడికి రాఖీ కట్టాలన్నమాట. అక్కడ రీతు చూడండి ఎంత బాగా కూర్చొని రెడీగా ఉన్నాడో నాతో రాఖీ కట్టించుకోవడానికి. ఇంకా మెయిన్గా ఏంటంటే చిన్నపిల్లలు ఏడుస్తారు కదా అని చెప్పేసి అని అనుకున్నాను, కానీ రిత్విక్ మాత్రం హ్యాపీగా కూర్చొని వాడు చూడు నమస్తే పెడుతున్నాడు ఎంత క్యూట్గా. నమస్తే పెట్టడం అయిపోయిన తర్వాత వాడికి కూడా ఫస్ట్ పసుపు దారం కట్టుకొని ఆ తర్వాత రక్షాబంధన్ కట్టి స్వీట్ తినిపించాను అనమాట. అందరికంటే హ్యాపీగా కట్టించుకునేది ఎవరు అని అంటే రిత్వికే అనమాట. మా పిన్ని వచ్చేసి నాకు చాక్లెట్ ఇచ్చింది రాఖీ కట్టినందుకు. ఇంకా వీడు అందరికంటే పెద్దోడు అనమాట. వీడు నాకు అన్న అవుతాడు, జస్ట్ నెలల తేడా అంతే. పెద్దోడు అంటే మరీ పెద్దోడేం కాదు, నెలల తేడా అంతే. మా దేవేంద్రకు కూడా రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత ఇంకా మా సిస్టర్ ఉంది కదా హిమవర్షిని, తను కూడా రాఖీ కట్టింది దేవేంద్రకి. గత త్రీ ఇయర్స్ నుంచి మా చిన్నక్క మా పెద్దక్క రక్షాబంధన్ రోజు నాకు కూడా రాఖీ కడతారనమాట. ఏమంటే ఈ ఇయర్ మా పెద్దక్క దూరంగా ఉండడం వల్ల మా పెద్దక్క రాలేకపోయింది. సో అందుకోసమే మా చిన్నక్క ఇక్కడ నాకు రాఖీ కడుతుందన్నమాట. ఏంటి రాఖీ అంటే మగపిల్లలే కట్టుకుంటారు కదా అని అనుకుంటున్నారా? రాఖీ అంటే రక్షగా ఉండడం అనమాట. వాళ్ళు ఎవరిని రక్షగా ఫీల్ అవుతున్నారో వాళ్ళందరికీ రాఖీలు కట్టవచ్చు. సో మా సిస్టర్ మా సిస్టర్స్ ఇద్దరు నన్ను అలా అనుకుంటారు కాబట్టి వాళ్ళు నాకు రక్షాబంధన్ కడుతున్నారు, తప్పేం లేదు. మా అక్క దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మా అక్క కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పింది అనమాట. ఇంకా ఆ తర్వాత మా బ్రదర్స్ అందరి రాఖీల్ని చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. మా సిస్టర్స్ అందరు కట్టారు చూడండి ఈ రాఖీలు వచ్చేసి దగ్గర దగ్గర వాళ్ళకి రాఖీస్ వచ్చాయన్నమాట. ఫైవ్ రాఖీస్లో టూ రాఖీస్ నావి, మిగతా త్రీ రాఖీస్ మిగతా సిస్టర్స్ అన్నమాట. ఇంక ఇక్కడ నేను ఏం తింటున్నాను అని అంటే ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ కేకు. ఈ ఐస్ క్రీమ్ కేక్ ఎందుకు తెచ్చారు అంటే రీజన్ ఏంటి అంటే మహేష్ బాబు గారి బర్త్డే కదా, దాని సెలబ్రేషన్ కోసం అని తెచ్చారు. ఎవరు తెచ్చారు అంటే రీతు వాళ్ళ డాడీ, మా బాబాయ్ తీసుకొచ్చాడనమాట. ఇంకా అందరు తిన్నారు, నేను మా సిస్టరే తినలేదని చెప్పేసి నేను మా సిస్టర్ తింటూ ఉన్నానంట. తింటూ ఉంటే మా బ్రదర్ మధ్యలోకి వచ్చి నేను కూడా తినలేదు, నేను కూడా తింటా అని చెప్పేసి వాడు కూడా తిన్నాడు. మొత్తానికి అయిపోగొట్టేశాను అనమాట నేనే లాస్ట్కి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి ఫిష్ కర్రీ అనమాట. ఈ ఫిష్ కర్రీ వచ్చేసి మా పిన్ని కూతురు గౌతమి చేసింది. ఇంకా మా కోసం అని చెప్పేసి మా మామ చెప్పాను కదా మేము వస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి వండి పెడతాడని చెప్పేసి. సో అందుకోసమే ఆయన రొయ్యల్ ఫ్రై చేస్తున్నాడు అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఫిష్ కర్రీ తినేసాను. ఆ తర్వాత రొయ్యల్ ఫ్రైతో కూడా కొంచెం తిన్నాను అనమాట, క్లిప్ తీసుకోలేదు. ఇంకా లంచ్ అయిన వెంటనే ఇంకా తినేసి మా ఇంటికి వచ్చేసాను. డాడీ స్కూల్ వర్క్ చాలా ఉంది, సో తనకి హెల్ప్ చేయాలని చెప్పేసి తొందరగా వచ్చేసాను. ఇదండి మా రక్షాబంధన్ వీడియో. నేనైతే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాను అనుకుంటున్నాను. మీరు మీ రక్షాబంధన్ ఎలా చేసుకున్నారు? హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu mini entertain. Thank you for watching. Bye.